దాని దగ్గరే ఉందని నా భార్యని నా దగ్గర నుంచి డబ్బులు గుంజడానికి కిడ్నాప్ చేసి ఉంటారు అని చెప్పి అనేసరికి ఈ విషయం కాస్త స్వప్న వింటుంది. వెంటనే అప్పుకి ఫోన్ చేస్తుంది. ఏంటే కావ్య కనిపించట్లేదా అనగానే అవునక్క ఉదయం నుంచి కనిపించట్లేదంటే కావ్యక్క అని చెప్పనేసరికి ఎవరో ఫోన్ చేశారే రాజ్కి, కావ్య కనిపించడం లేదు కిడ్నాప్ చేశారని అని చెప్పాను కానీ అవునా బావకు ఫోన్ చేశారా, సరే అక్క నేను చూసుకుంటాను అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేస్తుంది. వెంటనే వేరే వాళ్ళకి ఫోన్ చేస్తుంది. ఒరే మా బావ నెంబర్ చెప్తాను, ఇప్పుడే మా బావకు ఒక ఫోన్ వచ్చింది, ఆ ఫోన్ ఎక్కడి నుంచి వచ్చిందో లొకేషన్ చెప్పండి రా అని చెప్పనేసరికి సరేనని ఇంకా వెంటనే కనుక్కునేసరికి అది ఊరి చివరి ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కదా, ఆ ఏరియా నుంచి వచ్చింది అప్పు అనగానే మన వాళ్ళు ఎవరున్నారు అని చెప్పాను కానీ అందరూ కొంచెం ఫ్రీగానే ఉన్నట్టున్నారు అప్పు, గ్రూప్లో మెసేజ్ చేయమంటావా అని చెప్పాను కానీ మెసేజ్ చేయి ఒకసారి, అక్కడికి వెళ్ళి మనం కావ్యను మా కావ్యక్కను విడిపించేసుకుందాం, మా బావ డబ్బులు ఎట్టుకెళ్ళడం వాళ్ళను బ్రతిమాలడం ఇదంతా జరిగే పని కాదులే కానీ అని చెప్పాను కానీ సరే అప్పు ఒక్క మెసేజ్ చేస్తాను అని చెప్పాను కానీ ఇంకా అందరూ మెసేజ్ చేసేసరికి ఎక్కడికి రావాలి అప్పు ఎక్కడికి రావాలి అనగానే ఇంకా వాయిస్ మెసేజ్ పెడుతుంది. పెట్టడంతో ఇంకా అందరూ అక్కడికి బయలుదేరతారు. కావ్య ఇటు అప్పు కూడా బయలుదేరుతుంది. ఇంకా అందరూ అక్కడికి వెళ్ళేసరికి మొత్తం ఆ గోడౌన్ చుట్టూ ఇంకా పిజ్జా బండ్లన్నీ కూడా చుట్టూ పెట్టేసరికి అక్కడ అయితే అనామిక ఉంటుంది. లోపలికి అప్పు అయితే వెళ్తుంది. ఏంటి అనామిక, మా అక్కని కిడ్నాప్ చేసింది నువ్వా, ఇలాంటి చెత్త పని చేసేది నువ్వా అని నాకు తెలుసు, కానీ ఎందుకో ఎవరు కిడ్నాప్ చేశారో ఏంటో తెలుసుకుందామని చెప్పి అని చెప్పనేసరికి ఏంటి మీ బావని ఇరవై లక్షలు తీసుకురమ్మంటే నిన్ను పంపించాడా ఏంటి అని చెప్పాను కానీ నీ ముఖానికి ఇరవై లక్షలు ఇవ్వాలా, మా అక్కని నేను విడిపించుకోగలను అని చెప్పాను కానీ విడిపించుకుంటావా, ఇంతమంది రౌడీలు ఉన్నారు అని చెప్పనేసరికి రే అని చెప్పి విజిలేసేసరికి అందరూ వచ్చేస్తారు. ఇంచుమించు ఒక ముప్పై మంది యాభై మంది దాకా వచ్చేసేసరికి ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. రౌడీల సంగతి అంటే చూడండి అని చెప్పనేసరికి ఇంకా ఒక్కొక్కడిని ఇద్దరు ముగ్గురు పట్టుకుని కుమ్మేసరికి ఎవరికి వాళ్ళు బేకలు బేకలుగా పారిపోతారు. ఇంకా నీ పరిస్థితే అని చెప్పి ఆ చెంప ఈ చెంప వాయి కొట్టడంతో వెంటనే అప్పు అప్పు అంటూ ఇంకా కావ్య అయితే హత్తుకుంటుంది. నీకేం కాదక్క, నేను ఉన్నాను కదా, నీకు ఎవరైనా నీ జోలికి రావాలంటే నేను ఎలా రాణిస్తాను చెప్పు, నీకే టెన్షన్ లేదు, నువ్వు కూల్గా ఉండు అని చెప్పనేసరికి అది కాదే అప్పు అని చెప్పాను కానీ ఏం కాదు నువ్వు సైలెంట్గా ఉండక్క, హ్యాపీగా ఉండు అని చెప్పి ఇంకా కావ్య ఇంటికి తీసుకువెళ్ళి కావ్యని ఇంటి దగ్గర అప్పు చెప్తుంది. అప్పు చెప్పేసరికి ఏమైంది అనగానే అనామిక కిడ్నాప్ చేసింది అనగానే వెంటనే మీ అత్తయ్య గారికి ఫోన్ చేసి చెప్పాలి, మీ అత్తయ్య గారు చాలా టెన్షన్ పడ్డారు అని చెప్పనేసరికి వెంటనే కావ్యకి ఏం కాలేదు కదా కనకం అనగానే, ఏం కాలేదు వదిన గారు, అప్పు వెళ్ళి కావ్యని తీసుకొచ్చింది. మీ అబ్బాయిని ఎక్కువగా కష్టపడొద్దని చెప్పమనండి. కావ్య కనిపించడం లేదని ఫోన్ చేసేసరికి చాలా బాగా రియాక్ట్ అయ్యాడు. నా కూతురు మీద ఎంత కక్ష ఉందన్న విషయం నాకు ఇప్పటి వరకు తెలియదండి. అయినా నా కూతురు ఏం తప్పు చేసిందని మీ అబ్బాయి అంతలా కక్ష కట్టడానికి? మీ కుటుంబమే లోకం అనుకుంటూ భర్త అత్తగారి ప్రేమ దొరకాలని సంవత్సరం పాటు ఎదురు చూసినా ఒక బిడ్డను తీసుకొచ్చేసరికి ఆ బిడ్డకు తల్లిగా మారి బిడ్డను కాపాడుకుంది. భర్త మామగారు ఏ తప్పు చేయలేదని నిరూపించుకుంది. అలాంటి నా కూతురికి ఇలాంటి శిక్ష వేయడంలో తప్పు లేదులేండి. ఎంతసేపు నా భర్త బాగుండాలి, నా భర్త నా అత్తగారు బాగుండాలి అని కోరుకుంది కదా, అందుకే ఇలాంటివి వస్తాయి అని చెప్పి కనకం ఫోన్ పెట్టేస్తుంది. ఏంటపర్ణ కనకం అన్న మాటలకి బాధపడుతున్నావా అని చెప్పాను కానీ బాధపడడం లేదు అత్తయ్య గారు, నేను ఒక బిడ్డను కన్నదాన్నే. ఆడబిడ్డను కన్న వాళ్ళకి ఎంత బాధ ఉంటుందా, మగోడిని కన్నందుకు నాకు బాధ లేదా అని అనుకుంటున్నాను. అదే ఆడపిల్లంటే అన్నీ అర్థం చేసుకుంటుంది, మగవాడైతే పురుష అహంకారంతో కట్టుకున్న భార్యను కూడా తల్లిని సరిగ్గా చూడట్లేదని పుట్టింటికి పంపించేసి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నానని తన మనసును విరిచేశాడు. ఇప్పుడు కావ్యాన్ని బ్రతిమాలడం ఏంటో అర్థం కాదు. కావ్యాన్ని ఇంటికి తీసుకురావడం ఎలాగో తెలియడం లేదు. కావ్య ఇంటికి రావాలత్తయ్య, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అపర్ణ అయితే అంటుంది. మరి కావ్యను ఎలా ఇంటికి తీసుకొస్తారు? రాజులో మార్పు ఎప్పుడు వస్తుంది? రాజ్ కావ్య ఎప్పుడు కలుస్తారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.